Audio Jungle.
ఒక ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి ఈ యొక్క ape auto వచ్చేసి టీఎం వాళ్ళ బండి. ఈ యొక్క బండికి ఏంటంటే మనోడు రోడ్డు మీద, ఈ యొక్క రోడ్డు మీద ఏంటంటే ఆర్టీఓలో తిరుగుతున్నా అనమాట. దీనికి ఏంటంటే కాగితాలు లేవు. కాగితాలు లేకపోతే మన వాళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క బండి కాగితాలు చెప్పేదాన్ని ఆర్టీఓ ఆఫీస్ కాడికి పోయిండు. చూస్తే ఏమైందంటే పేపర్లో మొత్తం లోపల బాడీ మీద నెంబర్ మొత్తం ఓకే, కానీ ఈ యొక్క ఇంజన్ మీద నెంబర్ అనేది ఏంటంటే తేడా ఉందన్నమాట. ఇంజన్ నెంబర్ తేడా ఉండటం వల్ల బ్రేక్ అనేది చేయనని చెప్పారు. దానివల్ల ఏంటంటే మనోడు మళ్ళీ ఈ యొక్క బండి అనేది తీసుకొచ్చింది మన దగ్గరికి. ఏంటంటే ఇటు సంగతి ఇంజన్ మీద నెంబర్ తేడా ఉందంటాడు. ఈ యొక్క బండి మనోడు కొని 8 సంవత్సరాలు అయింది. కొన్నప్పుడు ఇంజన్ అప్పుడు ఉన్న ఇంజనే, కానీ మారిందని వాళ్ళు చెప్పలేదు, మనోడు కూడా తెలుసుకోలేదు. BS2 బండే కాబట్టి BS2 ఉంది దీనికి. మనం సొల్యూషన్ ఏంటంటే దీనికి ఈ యొక్క ఇంజన్ అనేది మనం ఇప్పుడు ఓపెన్ చేసి ఇంజన్ గడ్డ గడ్డ ఓపెన్ చేసి తీసుకుపోయి ఖమ్మంలో ఫౌండరీలో ఈ యొక్క నెంబర్ అనేది మళ్ళీ కొత్త కొట్టేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ యొక్క బండి ఇంజన్ అనేది మనం ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసినాక ఈ యొక్క ఖర్చు ఎంత అయింది అనేది ఈ యొక్క వీడియో లాస్ట్లో మాట్లాడదాం. ఓకే రైట్, ఫస్ట్ ఇప్పుడు ఈ యొక్క బండి అనేది ఇంజన్ ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఈ యొక్క బండి సీట్లు మొత్తం తీసేసినాం, డోర్ కూడా తీసేసి ఇప్పుడు ఈ యొక్క ఇంజన్ అనేది మనం మొత్తం కూడా పట్ట పట్ట ఓపెన్ చేసేద్దాం. పైపులు గీపులు తర్వాత వచ్చేసి కరెంట్ వైర్లు మొత్తం కూడా స్పీడ్గా తీసేద్దాం అనమాట. ఓన్లీ ఇంజన్ ఓన్లీ గడ్డ మాత్రం మనం పీకేది. ఇప్పుడు పైప్ వచ్చేసింది. ఇప్పుడు డీజిల్ పైపు రైట్, తర్వాత కరెంట్ వైర్ కట్ చేసేసా. తర్వాత ఈ యొక్క మ్యాగ్నెట్ వేలు ఓకే, తర్వాత వచ్చేసి ఈ యొక్క క్లచ్ బెల్ అనమాట. రైట్, బోల్ట్ వచ్చేసింది. తర్వాత జాయింట్, ఇప్పుడు కిక్కర్ అనమాట. రైట్, స్టాప్ కవరు. ఇప్పుడు ఈ యొక్క బిల్ అనేది బయటికి తీసేద్దాం. రైట్, ఓకే, ఇంజన్ కట్ట దించేసినాం. ఇప్పుడు దీని మనలో ఈ యొక్క నెంబర్ని ఫౌండరీ బై ఖమ్మంలో ఈ యొక్క నెంబర్ అనేది దీని ఒరిజినల్ నెంబరు దీని మీద కొట్టించుకొని వస్తారన్నమాట. వచ్చినాక మళ్ళీ బండికి ఎక్కించేద్దాం. ఆ యొక్క నెంబర్ అనేది కొట్టించినాక మీకు ఈ యొక్క నెంబర్ అనేది చూపిస్తా. ఓకే ఓకే, ఖమ్మం పోయి ఈ యొక్క ఫౌండరీలో ఈ యొక్క నెంబర్ అనేది పేపర్ మీద ఉండే విధంగా కొట్టించుకొని వచ్చారన్నమాట మనోళ్ళు. చూడండి నెంబరు ఎంత నీట్గా కొట్టారనేది. అక్షరాలు అనేవి కొద్దిగా హైట్ తక్కువ ఉన్నా కానీ ఈ యొక్క స్పెల్లింగ్స్ అనేవి మనకి ఈ యొక్క అక్షరాలు అనేవి మనకి నీట్గా పడుతున్నాయి అనమాట. ఓకే, ఇప్పుడు ఈ యొక్క ఘటనగా దీనికి ఎక్కించేద్దాం. ఓకే ఓకే, ఇంజన్ ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క బండికి వచ్చేసి ఏంటంటే దీని యొక్క ఖర్చు వచ్చేసి మన సర్వీస్ ఛార్జీ ఒక 800, తర్వాత వచ్చేసి ఈ యొక్క నెంబర్ కొట్టేటోళ్ళు ఒక 800 తీసుకున్నారట. తర్వాత ఈ యొక్క మన షాప్లో పార్ట్స్ వచ్చేసి మొత్తం ఒక 600 ఏమైనాయి. ఓకే, మొత్తం టోటల్ మీద ఒక మొత్తం 2300 అటు అయింది. అయితే వచ్చేసి ఎప్పుడైనా కానీ ఇక్కడ నుండి మీరు మీ యొక్క బళ్ళు టీఏ కానుండి ప్రతి ఒక్క టీవీటీసీ మొత్తం ప్రతి ఒక్క బండి కూడా ఆటోలో 90% కాగితాలు చేపించుకుంటే మంచిది. కాగితాలు చేపించుకోకపోతే మాత్రం ఈ యొక్క బళ్ళు అనేవి కంపల్సరీగా ఆర్టీఓలు అనేది కంపల్సరీ మోస్తారన్నమాట.
ఇంకొకటి ఏంటంటే మీరు చాలామంది బండ్లు తీసుకుంటారు తెలియక, ఏది ఈ యొక్క టీఏ కానీ టీబీ కానీ టీసీ కానీ ఈ బండ్లు తీసుకున్నప్పుడు వేరే మీరు వేరే కస్టమర్ దగ్గర నుండి మీరు తీసుకుంటారు కాబట్టి ఈ యొక్క ఇంజిన్ అనేది వాళ్ళ ఒకళ్ళ మార్చింది చెప్పకపోయినా కానీ మీరు ఈ యొక్క ఇంజిన్ అనేది మీ యొక్క పేపర్ల మీద ఉండే నెంబర్ అనేది ఈ యొక్క ఇంజిన్ మీద ఉందా లేదా అనేది చూడండి. ఓకే, అప్పుడు మీకు ఈ యొక్క ఇంజిన్ అనేది మార్చారా లేదా అనేది తెలిసిద్ది. ఒక మార్చిన నెంబర్ అనేది తేడా వస్తే ఒకలా మీరు ఈ యొక్క ఇంజిన్ అనేది ముందుగానే ఈ యొక్క ఓపెన్ చేసుకొని ఈ యొక్క పౌల్ట్రీ దగ్గర పోయి ఈ యొక్క నెంబర్ అనేది మీరు మళ్ళీ పేపర్ మీద ఉన్న నెంబర్ అనేది కొలుసుకుంటే ఈ యొక్క బండి కాతకాలు అనేది కంపల్సరీగా అవుతుంది అనమాట. లేకుంటే కాదు. ఆర్టీఓ ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉందన్నమాట. ఓకే, ఈ యొక్క వీడియో చేసింది ఎందుకంటే నేను ఎలాంటి మిస్టేక్స్ కూడా ఉంటాయి ఆటోల పరంగా ఆటోలకి, అందుకే మేము ఈ యొక్క వీడియో అనేది మేము క్లారిటీగా అర్థం కావడం కోసం చేసి పెడుతున్నాం అన్నమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.